సోమవారం ఎర్రమంజిల్లోని ఆర్ఎన్బి భవనంలో మల్రెడ్డి రామిరెడ్డి రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా రామిరెడ్డి మాట్లాడుతూ, పేదల కోసం పరితపించి ప్రతి పేదోడి గుండెల్లో బ్రతికున్న అమరుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి 75వ జయంతి సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి కార్పొరేషన్ చైర్మన్లను ప్రకటించడం సగర్వంగా ఉందని రామిరెడ్డి సంతోషం వ్యక్తం చేశారు. ఆ మహనీయుని జయంతి సందర్భంగా కార్పొరేషన్ చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించడం మరింత బాధ్యత పెంచిందన్నారు. ఈ పదవి ద్వారా ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించిన ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గేకి, తెలంగాణ ప్రదాత సోనియమ్మ, ఏఐసిసి అగ్రనాయకులు రాహుల్ గాంధీ, ఏఐసిసి తెలంగాణ ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి, ఎమ్మెల్యేలు మల్రెడ్డి రంగారెడ్డి, బీర్ల ఐలయ్య పాల్గొని రామిరెడ్డిని సత్కరించారు.
గత 3 నెలల సంధి కార్పొరేషన్ చైర్మన్ అనౌన్స్ చేసిన ఈ అవకాశం కొరకు ఆపి ఈరోజు రాజశేఖర రెడ్డి జన్మదినం రోజున మాకు ఇవ్వడం నిజంగా కూడా మాకు సంతోషకరం. రాజశేఖర రెడ్డి 2003లో 1400 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజా సమస్యలు తెలుసుకొని ఆ సమస్యలన్నీ పరిష్కరించిన వ్యక్తి రాజశేఖర రెడ్డి అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎమ్మెల్యే గారు, అదేవిధంగా బీర్ల ఎల్లన్న గారు, క్యాంపెయిన్ కమిటీ చైర్మన్ మదన్న గారు, రాముగౌడ్ గారు, భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, వీళ్ళందరూ వచ్చి నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పి ఇంకా బాధ్యతలు పెంచినట్టయింది. ఖచ్చితంగా నాకు ఏ బాధ్యతలు అప్పచెప్పినా వీళ్ళందరి ఆశీస్సులతోటి తప్పకుండా కష్టపడి పనిచేస్తాం. ఇలా నాకు ఈ పదవి ఇచ్చిర్రంటే ఈ ఎల్బీ నగర్ నియోజకవర్గంలో నాతో పాటు పనిచేసిన ప్రతి కార్యకర్తకు పదవి ఇచ్చినట్టుగానే నేను భావిస్తున్నా. వాళ్ళకు కూడా కష్టపడ్డోళ్ళకు మరి మదన్న కూడా అందరినీ చూశాడు, కష్టపడ్డోళ్ళందరినీ కూడా మరి ఎక్కడ ఇబ్బంది జరగకుండా ఇది చేస్తారన్న నమ్మకం, విశ్వాసం మాకు కూడా ఉంది. ఖచ్చితంగా ఈ బాధ్యతలు ఒక బాధ్యతగా పనిచేస్తామని సందర్భంగా మనం చేస్తాం.